మన చిత్రసీమ రంగంలో ఎన్నో రకరకాల వార్తలు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన సినిమాల విషయాలు, సినీ ప్రముఖుల వ్యక్తిగత విషయాలు సోషల్ మీడియాల ప్రభావమా అంటూ వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యం. ఇలాంటి నేపథ్యంలోనే ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు కూడా అకస్మాత్తుగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు అంటూ గత కొన్నాళ్లుగా వస్తున్న ఈ షాకింగ్ సంఘటనలు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేస్తూ చిత్రసీమ రంగంలో వారు లేని లోటుని గుర్తు చేస్తూనే ఉంది. ఇక ఈరోజు నేను మీ ముందుకు తీసుకువచ్చింది అలాంటి ఓ విషాదకరమైన వార్త. ఇండస్ట్రీలోకి నటుడిగా అడుగుపెట్టి దాదాపు నూట యాభైకి పైగా సినిమాలలో సీనియర్ నటుడిగా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా మరియు కమేడియన్గా తనదైన నటనతో, విభిన్నమైన పాత్రలతో ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన ప్రముఖ సీనియర్ నటుడు గుండెపోటుతో అకస్మాత్తుగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని పూర్తి విషాదానికి గురిచేసింది. మరింతకీ ఆ నటుడు ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ సీనియర్ నటుడు ఎవరో కాదండి, బ్రిజేష్ త్రిపాఠి. ఈ పేరుకి పరిచయం అవసరం లేదు అని అనడంలో ఎలాంటి సందేహము లేదు. సినిమా రంగంలోకి పంతొమ్మిది వందల అరవైలో ఓ సామాన్య నటుడిగా అడుగుపెట్టి దాదాపు ఐదు దశాబ్దాలకు పైగా రెండు వందల యాభై సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, కమేడియన్గా నటించి అలరించాడు. అలాంటి బ్రిజేష్ త్రిపాఠి బాలీవుడ్ ఇండస్ట్రీలోకి సయ్యారే థోరే తోరన్ అన్న సినిమాతో అడుగుపెట్టి ఆ తర్వాత Taxi Chor, Bodyguard Shiva, Driver Rajan, Piya Chandni, Janata Darbar ఇలా ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, కమేడియన్గా నటించి అలరించాడు. ముఖ్యంగా బాలీవుడ్ ఇండస్ట్రీలోని స్టార్ హీరోలు అయిన అమితాబ్ బచ్చన్, అజయ్ దేవగన్, షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, వినోద్ ఖన్నా మరియు మన సౌత్ ఇండియన్ సూపర్ స్టార్ అయిన రజనీకాంత్తో కూడా కలిసి నటించి అలరించడం జరిగింది. అలాంటి బ్రిజేష్ త్రిపాఠి కేవలం బాలీవుడ్ ఇండస్ట్రీలో మాత్రమే కాదు, భోజ్పురిలో కూడా ఎన్నో సినిమాల్లో నటించి తనదైన నటనతో ప్రేక్షకులను అలరించాడు. ఇక బ్రిజేష్ త్రిపాఠి గారి వయసు అరవై ఏడేళ్లు. ఉన్నట్టుండి గుండెపోటు రావడం, హాస్పిటల్కి తరలించి ట్రీట్మెంట్ అందిస్తున్న నేపథ్యంలోనే కార్డియాక్ అరెస్ట్తో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే సోషల్ మీడియాని వేదికగా చేసుకుని సినిమా ఇండస్ట్రీకి చెందిన పలువురు సినీ ప్రముఖులు ఈ నటుడు లేని లోటు ఎవరూ తీర్చలేనిది అంటూ ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరుస్తున్న నేపథ్యం. ఏది ఏమైనప్పటికీ వరుస షాకింగ్ సంఘటనలు ఏర్పడుతున్న నేపథ్యంలో ఇండస్ట్రీకి గర్వకారణంగా నిలిచిన ఇంకొక సీనియర్ మోస్ట్ నటుడిని కోల్పోయాం. మరి ఇంతటి విషాదం నుండి ఆయన భార్య, పిల్లలు త్వరగా తేరుకుని గుండె నిబ్బరాన్ని, ఈ గొప్ప నటుడి ఆత్మకి పరిపూర్ణంగా శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.